లేదు.
రైట్. అంటే గోట్స్కి సంబంధించి మీరైతే స్టార్టింగ్ అయితే నష్టాలు అయితే రాలేదు, అలాగనే లాభాలు అయితే రాలేదు.
నేను ఎంచుకునే సైజు కూడా నష్టమేం లేదు నాకు. నేను ఎంచుకునే అప్పుడు సైజెస్ కూడా కరెక్ట్ లేదు.
ఓకే.
నేనేదో జాతర పర్పస్ మీద తీసుకున్నాను, కానీ 6 మంత్స్ మేపాను. ఎవరు కూడా 6 మంత్స్ మేపకూడదు, 3 మంత్స్ లేదా 4 మంత్స్ మేపాలి.
అంటే గోట్స్ మీకు అంత వెయిట్ గెయిన్ వస్తుందా 6 మంత్స్లో? ఎంత వెయిట్ గెయిన్ వచ్చేది మీకు గోట్స్ యావరేజ్గా?
నాకు యావరేజ్ మీద 10 to 15 వచ్చాయి.
ఓకే.
10 to 15 వచ్చాయి 6 మంత్స్.
అంటే ఏంది 6 మంత్స్ కలిపి అంటే per month average.
6 మంత్స్ అంటే weight gain per month 2 kgs average మీద.
ఓకే. అప్పుడైతే మీరు దానా పెట్టలేదు, ఓన్లీ ఫోటోస్ మీదే.
దానా పెట్టలేదు. లాస్ట్ 1 మంత్ పెట్టాము అంతే. దానా సేల్ చేసే 1 మంత్ ముందు ఫిబ్రవరిలో పెట్టాము.
ఓకే.
మార్చి 1వ తేదీ నుంచి మార్చి 30 తారీఖు వరకు 100 గోట్స్ సేల్ చేసేసాము.
ఏంటో మీరు గోట్స్ని వదిలేసేవాళ్ళ మొత్తం ఫీల్డ్లోకి, లేకపోతే కట్టేసేవాళ్ళు?
ఫీల్డ్లో ఒక 1 మంత్ వదిలేసినాము అంతే.
ఓకే. అంటే ఎవరైనా పని వాళ్ళు వెళ్ళేవారా? మీరు కూడా వెళ్ళేవారా? మీరే ఓన్లీ స్టార్టింగ్ అప్పట్లో.
మేమే ఓన్గా చేస్తాం, ఫ్యామిలీ, అమ్మ మా నాన్న హాలిడేస్ వచ్చినప్పుడు మా అల్లుడు.
ఓకే. మరి తర్వాత ఏం చేశారు మళ్ళా గోట్ అయిపోయిన తర్వాత?
గోటు ఉండగానే ఒక 55 షీప్స్ తెచ్చినాం. ఫిబ్రవరి 5th నుంచి స్టార్ట్ చేసాం షీప్స్.
ఓకే.
గోట్స్ 100 ఉన్న ఈ ఇయర్ ఫిబ్రవరి 5th
ఎప్పుడు? ఈ మంత్, ఈ ఇయర్ ఫిబ్రవరి 6 నుంచి 2005 నుంచి షీప్స్ అయితే తెచ్చారు. ఎన్ని తెచ్చారు?
షీప్స్ తెచ్చాం. 55 తెచ్చాము ఒక బ్యాచ్. ఆ మంత్లో ఒక 2 వీక్స్లో 55 గ్యాదర్ చేస్తున్నాము.
55. రైట్.
ఈ గోట్స్ అన్నీ లాస్ట్ ఉగాదికి అమ్మేసాము. మార్చి 1వ తేదీ స్టార్ట్ చేస్తే సేల్ 30 తారీఖు లోపు అయిపోయాయి అన్నీ, 100 105.
105. ఓకే.
తర్వాత మళ్ళీ న్యూ బ్యాచ్ ఒక 44 తెచ్చినాము షీప్స్. 55లో ఒకటి మొర్టాలిటీ వచ్చింది.
ఒకటే.
అది ఏదో మేబీ స్నేక్ ఏదో సంథింగ్ అయ్యి, రోగమేం కాదు, స్నేక్ అలా వచ్చి దానికి బురుగు వచ్చి నోట్లోంచి చనిపోయింది. అది సడన్గా క్యూర్ అయింది.
ఓకే.
తర్వాత 1 వీక్ మళ్ళీ తర్వాత ఎందుకో సడన్గా చనిపోయింది. అది బాగా తింటా తింటా మేత చనిపోయింది.
కోసి చూసారా దాన్ని ఏమన్నా?
ఏం చేయలేదు, అలాంటి చేయము ఇంకా.
ఏం లేలే. ఓకే, అంతలో పడేశారు దాన్ని. ఓకే.
చిన్నపిల్ల 20 kgs kid.
Right. So యావరేజ్గా చూసుకుంటే మీరు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసి మేకి ఒక 120 అయితే సేల్ చేశారు.
120 సేల్ చేసాము. అంటే మనం ఎక్కువ రోజులు మేపింది 100 మేపినాము.
ఓకే.
తర్వాత తెచ్చి 2 వీక్స్ మేపి మళ్ళీ ఎవరన్నా మనకు ఆర్డర్స్ వచ్చాయనుకోండి, ఇట్లా ఎక్కువ ఫార్మ్స్కే సప్లై చేస్తుంటాము.
ఫార్మ్స్కే. ఓకే.
మేపుకోవడానికి ఎక్కువ సప్లై చేస్తుంటాము. ఫ్యాటనింగ్ కోసం సప్లై చేస్తుంటాము.
రైట్.
తర్వాత ఎవరైనా కటింగ్ పర్పస్ వాళ్ళు కూడా తీసుకెళ్తుంటారు. పెద్ద సైజులో అయితే 30 kgs above అయితే కటింగ్ పర్పస్కి తీసుకెళ్తుంటారు.
తీసుకెళ్తారు.
బక్రీద్ పర్పస్ కూడా ఒక 50 షీప్స్ తీసుకెళ్లారు, 30 kgs above ఉండేవన్నీ.
ఓకే. సో ఏం నేర్చుకున్నారా మీరు దీన్ని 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 చేయడం వల్ల?
గోట్స్ నుంచి షీప్స్కి వచ్చేసరికి ఎక్కువ మెడికల్ పరంగా చాలా నేర్చుకున్నాము.
ఓకే.
మనకు గోట్స్ పెట్టినప్పుడు, గోట్స్ పెట్టడానికి కారణం ఏంటంటే అవి ఇమ్యూనిటీ ఉంటాయి, రోగాలు తట్టుకుంటాయి.
ఓకే. గోట్స్
మనకు అంత మెడికల్ పరంగా నాలెడ్జ్ లేకపోయినా తట్టుకునే కెపాసిటీ ఉంటుందిలే.
అంత ఇబ్బంది ఏమి ఉండదు.
గోట్ అయితే మినిమం ఒక 10 డేస్ బతుకుతుంది. ఇది షీప్ అయితే ఏదన్నా వస్తే ఒక 3-4 డేస్కే మనం ఏదైనా మనకు దాని గురించి మెడికల్గా లేకపోయినా కూడా సపోర్ట్ ఒక 3-4 డేస్ కంటే ఎక్కువ 3 డేస్ కూడా ఉండదు మనం ఏం చేయకుంటే.
అవును.
ఇప్పుడు ఏదన్నా బాగాలేదు, జీవం తగ్గుతుండింది.
ఓకే.
అనిమల్ తగ్గేటప్పుడు మనం దానికి ఏదన్నా టానిక్స్ కానీ ఇట్లాంటిది సిరప్స్ కానీ ఇంజక్షన్లు కానీ వేయకుంటే ఈవినింగ్ లోపు కొంచెం డల్ అయిపోతుంది మేత తినకుండా. మనం 2 డేస్ అందుకు పట్టించుకోకుండా ఉంటే పోతుంది.
Close. ఓకే.
గోట్ అయితే తట్టుకుంటుంది ఒక 4-5 డేస్ అనేసి గోట్స్ పెట్టాను. మనకి Sheeps అప్పుడు తక్కువ రేటుకి వస్తున్నా కూడా మనం పెట్టలేదు, వద్దులే రిస్క్ ఎందుకులే చేయడం అని.
Right. Okay.
మనకి ఇన్కమ్ తక్కువైనా షెడ్ దగ్గర మొర్టాలిటీ ఉండకూడదు.
ఉండకూడదు.
105లో ఒకటి మొర్టాలిటీ వచ్చింది.
ఓకే.
అది ఎందుకు దాదాపు 1 మంత్ బతికింది అది, తినకుండానే మేత ఓన్లీ లిక్విడ్స్తో బతికిచ్చాం 1 month.
Super. Okay.
25 Ks goat 1 month బతికిచ్చాం, cut చేయలేదు.
Okay.
అయితే నేను దానికి ఏంటంటే చాలా మందిని అడిగితే బీక్యూ అన్నారు.
ఓకే.
ఆ టైంలో ఇక్కడ మనకు లోకల్ డాక్టర్స్ ఎవరు సపోర్ట్ చేయలేదు. కనీసం 1 మంత్ బాగాలేదని ఇన్ఫార్మ్ చేస్తున్నా కనీసం వచ్చి చెక్కింగ్ కూడా చేయలేదు వాళ్ళు.
బీక్యూ అంటే
బ్లడ్ క్వార్టర్స్ అని, Black quarters కాలేదు, వాపు వచ్చేసి ఇట్లా
blood quarters. Okay. ఓకే. సో లోకల్ వెటర్నరీ పరంగా కూడా సపోర్ట్ రాలేదు మీకైతే. ఓకే. సో దాన్ని వదులుకోవాల్సి వచ్చింది ఆ టైంలో.
సపోర్ట్ లేదు, వదులుకోవాల్సి వచ్చింది.
అదైతే బాగా నేర్చుకున్నారు అయితే అక్కడ ట్రీట్మెంట్.
ఇంకా 100 మీద ఒకటి అనేది కామన్, అది 100 మీద 50 పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
మామూలే. చాలా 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 ఫార్మ్స్ ఎత్తేసిన కూడా చాలా మంది చూశాను నేను.
మనకి ఎలివేటెడ్ షెడ్ కాకపోయినా కూడా మనం దాని మెడిసిన్ పరంగా అయితే మనకు సపోర్ట్ ఉంది.
అదే. ఓకే.
మా అత్త కొడుకు మన రాయలసీమ మొత్తానికి మేనేజరు, అతని సపోర్ట్ ఎక్కువ తీసుకుంటుంటాను లోకల్ సపోర్ట్ లేకపోయినా.
ఓకే. అదేలేండి. ఓకే. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుస్తూ ఉంటుంది మీకైతే.
గోట్స్ అన్న 1 మంత్ చేసాం కానీ గ్రేజింగ్ బయట శనగ కట్ చేస్తారు కదా ఆ టైంలో.
అదేలే.
షీప్స్కి వచ్చేసి మనం ఎన్ని షీప్స్ అన్నా ఉన్నాయి, మనకి ఎంత మేత ఉందో అంత కెపాసిటీ షీప్స్ తెచ్చుకుంటాము, అమ్మేస్తుంటాం, తెచ్చుకుంటూ ఉంటాం.
అదే
నాకైతే 150 షీప్స్కి ఉంది capacity, feed capacity.
capacity దీనికి Feed capacity.
Shed capacity ఉంది కానీ రైనింగ్ సీజన్లో కష్టం.
కష్టం కష్టం, ఇబ్బంది అవుతుంది మళ్ళా.
అందుకే ఇంకా 2 షెడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ కొంచెం ఈ పట్టలతో కొంచెం కవర్ చేద్దాంలేని ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి తీసేసి అట్లా సపరేట్ పెద్ద పెద్ద
చేయొచ్చు చేయొచ్చు. హెడ్జులు దానిపైకి ఎక్కిచ్చేసారా షెడ్ పైకి?
అదంతా ఫస్ట్లో ఎక్కువ హైట్ పెరిగింది కదా, చాలా 10 ఫీట్స్ పెరిగింది, దాని ఎత్తు పెరిగింది.
హెడ్జులు అదే అదే వస్తుంది వస్తుంది, సీడ్కి అయితే వస్తుంది బాగా అది.
ఇంకా చేసాం
ఓకే. సో చెప్పండి గ్రీన్ ఫోటోస్ గురించి చెప్పండి మీరు. ఏదో అలా చేస్తారు గ్రీన్ డ్రై ఫోటోస్.
మనం. దీనికి స్టార్టింగ్ ఏంటంటే పొద్దున్నే 8కి ఆ టైంలో పల్లి పొట్టు, శనగ పొట్టు అంటారు కదా,
ఓకే. శనగపొట్టు.
శనగ పొట్టు ఇది వేస్తాము, శనగ పొట్టు వేస్తాము.
ఓకే. రైట్.
తర్వాత మళ్ళీ 10కి ఆ టైంకి వచ్చేసరికి మళ్ళీ ఇంకోసారి ఇది వేరుశనగ పొట్టు వేస్తాం.
ఓకే.
తర్వాత 12కి వచ్చేసి అవిష లేదా ఎడ్జులోజన్ వేస్తాము.
ఓకే.
ఎడ్జులోజన్ తీసుకోండి, అక్కడ ఉంది.
So 8, 10, 12.
12 3 వేస్తాము,
So 3 2 gap of 2 hours 3 photos ఇస్తారు మీరు.
3 ఆఫ్టర్నూన్ లోపు.
ఎందుకు అలాగా? మామూలుగా అయితే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్.
వెయిట్ గెయిన్ రావాలి, మనం చేసేది ఫ్యాటనింగ్ కదా, బ్రీడింగ్ కాదు కదా.
ఓకే.
ఎక్కువ తినాలి, ఎక్కువ తినాలి, మేపాలి, ఎక్కువ తినాలి.
ఎక్కువ ఎక్కువ మేపుతారు. ఓకే. ఆహా.
అంటే మీ కాస్ట్ పరంగా చూసుకుంటే పెద్ద ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా? ఏదో ఎక్కువ తినిపిస్తే?
నాకు ఈ గ్రీన్ ఫీడ్ వల్ల ఇంకా ఏం పెద్ద ఏం అనిపించలేదు. ఫీడ్ అయితే డ్రై ఫీడ్ కొంచెం కాస్ట్ పడుతుందిలే, కొంచెం వేరుశనగ పొట్టు అంత కాస్ట్లీ కదా, అది పడుతుంది.
ఓకే.
అయినా కూడా మనకు వెయిట్ గెయిన్ రావాలి. వెయిట్ గెయిన్ ముందు అవన్నీ ఏం అనిపించవు వెయిట్ గెయిన్ వస్తే.
ఓకే. అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు వెయిట్ గెయిన్ మీరు పర్ మంత్
నేను మినిమము యావరేజ్ మీద ఇప్పుడు 100 ఉంటే మంత్లీ 450 KS 400 KS తగ్గకుండా చూసుకుంటాను టోటల్ మీద. అంటే జీవం 4 KS minimum రావాలి
టోటల్ మీద? మినిమం 4 kg పెట్టాలంటే మీరు ఇంత ఫీడ్ ఇస్తున్నారు వాటికి.
వాటికి.
ఓకే. ఒక 3 స్పాన్ ఆఫ్ 2 hours గ్యాప్లో మీరు డ్రై పౌడరు ఇప్పుడు ఇది ఓకే
ఇప్పుడు 2 టైమ్స్ వేసాము. లిమిటెడ్గానే వేస్తాం, మరి హెవీ అవి ఎంత తింటాయో అంత వేస్తాము.
అంతే వేస్తారు.
తర్వాత 12కి ఎగ్జాక్ట్లీ 12, 12:30, 11:30 ఆ టైంకి గ్రీన్ స్టార్ట్ చేస్తాం.
గ్రీన్.
Protein Edge loosen are Avisha, Avisha అక్కడ ఉంది, ఏదో ఒకటి ఒకటే ఇస్తాం ఆ టైంలో, ఎడ్జ్ లూజన్ కానీ అవిషా కానీ అదే ఇస్తాము.
okay. right. అవును. ఒకటే ఇస్తారు. ఓకే.
తర్వాత 3కి స్టార్ట్ చేస్తాం. 3కి అంతా తీసేసి ఇక్కడ ఉండే మళ్ళీ డ్రై మిగిలిపోయింటుంది కదా, తినేస్తాయి ఇవి 3కి ఒక హాఫ్ అన్ అవర్లో.
అవును. ఓకే.
తినేసిన వెంటనే మళ్ళీ ఇదంతా క్లీన్ చేసేసి దానా ఇస్తాము. ఇప్పుడు రైనింగ్ సీజన్ కదా అనేసి 3కే ఇస్తున్నాం. ఇంతకుముందు 6కి ఇచ్చేవాళ్ళం దానా డైలీ.
ఓకే.
మళ్ళీ అప్పుడు ఇంకోసారి ఏదో ఒకటి డ్రై ఇచ్చేసి ఈవినింగ్ కూడా ఇంకోసారి 6కి దానా ఇస్తున్నాము. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే రైనింగ్ సీజన్ కాబట్టి మనకు షెడ్లో కాదు కదా, బయట ఓపెన్లో కదా ఎక్కువ ఫీడ్ తినేది.
అవును.
సో అందుకు 3:30కి 4 లోపే ఇస్తాం దానా. ఒక్కో దానికి 200 గ్రామ్స్ యావరేజ్ మీద ఇస్తాము. ఇప్పుడు సీజన్ కదా, పెద్దవి కదా, 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఇస్తాం యావరేజ్ మీద అన్ని దాంట్లోకి.
అవును. ఓకే.
Weekly 2 times calcium tonic, Livotas, బ్రోటాను, లివోఫోరియా ఇవి ఏదో ఒకటి.
okay. ఓకే.
100 షిప్స్ ఉంటే యావరేజ్ మీద 2 లీటర్స్ కలుపుతాం డైలీ. 100 షిప్స్ ఉంటాయి.
ఓకే. 2 litres daily అంటే ఓకే.
calcium కానీ, కాల్షియం వచ్చేసి క్యాప్సులా గోల్డ్ కానీ, ఆస్కాల్ గోల్డ్ కానీ ఇవి
అంటే యావరేజ్గా ఒక షీప్కి 20 గ్రామ్స్ వచ్చేటట్టు తాపిస్తారా లేకపోతే ఎలా చేస్తారు?
20 ml డైరెక్ట్ దాంట్లోనే ఇస్తాం ఫీల్డ్లోనే.
ఫీల్డ్లో డైరెక్ట్గా వేస్తారు.
ఏదైనా సిక్ అయిన అనిమల్కి దానికి ఏదైనా ఇప్పుడు ఫీవర్ వచ్చిందనుకోండి, ఇంజక్షన్ వేసేసి మల్టీ విటమిన్ సిరప్స్ ఇస్తాం.
ఓకే. సో ఈ సప్లిమెంట్స్ ఇవ్వడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏమైనా కనపడుతుందా?
Digest main, ఏదైనా ఇమ్యూనిటీ వస్తుంది బాగా వచ్చిన ఇమ్యూనిటీ అయితే చాలా.
main. ఓకే.
ఈ రెడ్ షీప్స్ అన్ని చాలా రోజులు పెంచాం కదా, ఇమ్యూనిటీతో మంచి ఇమ్యూనిటీతో ఉన్నాయి అనమాట. ఇవంటే వైట్వి ఈ మధ్య తెచ్చి తీసుకెళ్తుంటారు పెద్ద సైజులు కాబట్టి.
ఓకే.
ఈ రెడ్ షీప్స్ అంతా మంచి, మనం ఇంతకుముందు ఎప్పటి నుంచో పెంచుతానంటే అవన్నీ కిడ్సే మంచి ఇమ్యూనిటీతో ఉంటాయి అవి.
అవును. సో ఈ కాల్షియము, మల్టీవిటమిన్, లివర్ టానిక్లు అయితే బాగా పనిచేస్తున్నాయి. దానివల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, డైజెస్టివ్ పెరుగుతుంది,
ఇమ్యూనిటీ పెరుగుతుంది మెయిన్. వెయిట్ అంటే ఇమ్యూనిటీ పెరిగితే ఆటోమేటిక్గా ఫుడ్ తింటుంది, వెయిట్ గెయిన్ వస్తాయి.
వెయిట్ గెయిన్ అవుతుంది. అవును. ఓకే.
నెక్స్ట్ ఇంకా దానా ఇస్తాము. దానా ఇచ్చిన వెంటనే మళ్ళా ఇది వేస్తాము, CYFS 29 సప్ప ఉంది కదా, ఇంకా కటింగ్ కాలేదులేండి, ఇది కొత్త 29 Mydukur సప్ప అంటాం మనం, మన లోకల్.
29 ఇది CYS 29. అవును. ఆహా, ఓకే.
ఇది ఇంతకుముందు మాకు ఈ సప్ప ఉండింది, ఇది రెడ్ నేపియర్, సూపర్ నేపియర్ అని ఉంది, ఫెయిల్యూర్ అది ఈ ఫీల్డ్లో 100% ఫెయిల్యూర్.
అవును, ఫెయిల్యూరా? నేపియర్ అయితే ఫెయిల్యూర్.
నేపియర్ 100% ఫెయిల్యూర్, ఎవరు వాడొద్దనే సజెషన్స్.
ఓకే ఓకే,
నేను కూడా షీప్ అండ్ గోట్ వాళ్ళకి ఎవరికి సప్లై చేయడం కూడా మానేసినాను. ఫస్ట్ చేసినాను, తర్వాత నాకు నచ్చలేదు, అంత ఫెయిల్యూర్ అది కాన్సెప్ట్.
అవునా? ఓకే, మరి ఇది ఎనిమల్కి బెస్ట్.
ఎనుమలకైతే బెస్ట్, గేదెలకైతే ఇది 100% మొత్తం తినేస్తాయి.
అవును.
ఏది చాపే అసలు చేయను, మనం ఏది చాప్ చేయలేదు ఇప్పుడు వరకు.
దీన్ని చాప్ చేయాల్సిన అవసరం లేదండి, ఏం చేస్తాం ఇక్కడైతే. చాప్ కట్టరే లేదు మీ దగ్గర ఉండింది.
ఫస్ట్ గోట్స్ చాప్ కట్టర్ ఉండింది, తెచ్చినాం గజా చాప్ కట్టరు. తర్వాత అది ఒక్కరోజే వాడాము, అది డెమో వాడేసి గోట్స్కి వేసాము, గోట్స్ తినలేదు, వదిలేసాము.
ఓకే.
అంటే ట్రై చేసింటే తినేవి ఒక 3 days, కానీ మనము రిస్క్ ఎందుకులే, మనం అమ్మేయాలనుకున్నప్పుడు రిస్క్ ఎందుకులే, అవి తగ్గిపోతాయి కదా, సో మనం రిస్క్ చేయలేదు, ఇంకా వదిలేసాము.
ఓకే, అదేలే, ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతుంది.
తర్వాత దీంట్లోకి వచ్చేసరికి ఇంకా మనం అసలు దీనికి మనం సప్పు అనేది వేయకుండా ఉన్నాం చాలా రోజులు. ఓన్లీ ప్రోటీన్ ఫుడ్డే పెడుతున్నాం, చిన్న కిడ్స్ కాబట్టి అప్పుడు ఓన్లీ అవిషా ఎడ్జ్ రోజునే ఇస్తున్నాం ఎక్కువ శాతం.
ఓకే. అంటే ఎక్కువ ప్రోటీన్స్ ఇస్తే మళ్ళీ దానికి లివర్కి సంబంధించిన డిసీజ్ ఏమైనా రావచ్చు కదా.
మనం లివర్ టానిక్స్ అందుకే ఇస్తున్నాం కదా, ఏం కాదు.
ఓకే, సో అది ప్యూరిఫై చేస్తుంది అంటారు. అంటే ఎక్కువ ప్రోటీన్ ఇచ్చినా కూడా ఇప్పుడు మలబరీ ఉంది, మలబరీ ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. మలబరీ ఏమైనా ట్రై చేశారా?
మన దగ్గర లేదు మల్బరీ గురించి, లేదు వేయలేదు మల్బరీ అయితే.
ఓకే, వేయలేదు. ఓకే, సో అవిసా, హెడ్జులూసన్, కోఎఫ్ఎస్ 29 ఈ మూడు మాత్రమే పెట్టి ట్రైన్ చేస్తున్నారు.
మళ్ళీ ఈవినింగ్ దానా ఇచ్చిన తర్వాత మళ్ళీ నైట్ అవి చేస్తాము, అంతటితో క్లోజ్.
క్లోజ్ same.
మళ్ళీ నెక్స్ట్ రోజు సేమ్ రిపీట్.
Okay, so 8 o'clock, 8 o'clock ఒకసారి, మళ్ళీ 10కి, 12కి, మళ్ళీ 3కి, మళ్ళీ 6కి, 6కి అంతే.
వర్షం పడిన రోజు అందుకు 10కి ఒకసారి, 3కి, 3కి, 6కి, 5, 3కి, 3:30కి, 4కి దానా వేసిన తర్వాత ఇంకా 6 లోపు మనం ఎంత వేయాలనుకుంటే 10 to 15% ఇస్తాను నేను.
3 దాని వేస్తారు. అంతే.
ఇది సబ్ నేపియర్ ఏదైనా 10 to 15% ఇస్తాను.
ఓకే. ఓకే, నేపియర్ అంటే ఇదే కదా, కోఎఫ్ఎస్ 29.
ఇదే ఇంకా అదే గడ్డి జాతి, గడ్డి జాతి అంతే.
ఓకే. గడ్డి జాతి, అదేలేండి, అది పప్పు జాతి, గడ్డి జాతి, రైట్.
అది అవిష తీసుకొస్తున్నారు కదా, అది అవిష.
అవును.
అది తీయండి ఫోటో. ఫస్ట్ కటింగ్ అది అవిష.
అవునా? ఎన్ని రోజులు వస్తుంది ఇది అవి సార్?
మనం వేసినప్పటి నుంచి సమ్మర్ కాబట్టి 90 డేస్కి వచ్చింది కటింగ్. మనకు ఉంది 1.5 ఏకర్ అవిష, హాఫ్ ఏకర్ ఎడ్జ్ లూజ్ అని ఉంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్తో ఇబ్బంది లేదు.
ఓకే,
ఇంతకుముందు నాకు గోట్స్ వెయిట్ గెయిన్ రాకపోవడానికి కారణం ఏంటంటే నా దగ్గర ప్రోటీన్ ఫుడ్డే లేదు, 20% కూడా లేదు.
ప్రోటీన్ లేదు. ఓకే. ఆహా, ఓకే.
మంత్లీ 15 days ఉంటుంది అంతే ప్రోటీన్, డ్రై ఫీడ్ లేదు.
ఓకే.
అందులో నేను పెట్టింది రైనింగ్ సీజన్, నా September 14th start batch first goats.
అవును. Okay
నా ప్రోటీన్ ఫుడ్ లేక ఇబ్బంది అయింది.
ఓకే, ఇబ్బంది పడింది. ఓకే, సో వానాకాలం అయితే కొంచెం స్టార్ట్ చేసేటప్పటికి మన దగ్గర protein powder, dry powder కొద్దిగా పెట్టుకోవడం లేదంటారు.
Protein powder dry, main dry ఉండాలి.
అవును, మెయిన్ డ్రై ఉండాలి
నేను 1 kg కూడా డ్రై పెట్టలేదు అసలు.
స్టార్టింగ్లో.
డ్రై మనకు TMR ఆ గోట్స్ తినవు.
అవును, తెచ్చారా?
రోజు ట్రై చేసిన ఒక ప్యాకెట్ తెచ్చి తినలేదు, వదిలేసా.
ఓకే.
మనం రోగాలు రాకుండా చూసుకుంటే గోట్స్ కంటే షీప్స్ బెస్ట్. వెయిట్ గెయిన్ మనకు 5 kgs వచ్చింది అనుకోండి, వస్తాయి 4 వేసుకోండి యావరేజ్ మీద.
అవును.
మనం నేను పెట్టినట్టు ఫుడ్ పెడితే వస్తాయి 5, 6, 7 కూడా పెరిగాయి దీంట్లో.
యావరేజ్ 4ఏనా? అవునా?
2 వీక్స్కే 5 kgs పెరిగాయి నెల్లూరు జోడిపి మన దగ్గర.
ఆహా,
అవి మన ప్రణీత్ రెడ్డి సార్కి ఇచ్చాము.
అవునా? 2 వీక్స్కే 5 kgs అంటే ఇదే సేమ్, ఇదే ఫీడ్, ఎక్స్ట్రా ఏం లేదు.
2 వీక్స్కే 5 kgs 30 sheeps పెరిగాయి. ఇదే ఫీడే.
ఓకే.
అంటే ఉన్నాయి అయితే వాస్తవంగా దొరుకుతున్నాయి.
దానిపైన వేసిన వేస్ట్ అంతా తినేవి నెల్లూరు జుడిపి షీప్స్.
ఆహా, ఓకే.
మొద్దులు మొద్దులు కొరికేవి, అది అట్లా తింటున్నాయి కదా అట్లా.
అవును. ఓకే, అంటే దానికి ఆకలి ఎక్కువ అనమాట. అదే బాగా పెరుగుతాయి అంటారు. అదే మనకి నెల్లూరు జుడిపికి వేరియేషన్ అంటే అదే అదే చూస్తున్నా, గమనిస్తున్నా.
మన దగ్గర ఫీడు అందరి దగ్గర ఉండదు కదా, మన దగ్గర ఉన్నట్టు ఫామ్ వాళ్ళ దగ్గర ఉన్నట్టు బయట గొర్రెల వాళ్ళ దగ్గర ఇట్లా బయటికి తోలుకొని వాళ్ళ దగ్గర ఉండదు.
అదే అసలు ఉండదు. అంటే వాళ్ళు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు అని చెప్పి డైరెక్ట్ డ్రై ల్యాండ్స్ మీద వదిలేస్తూ ఉంటారు.
డైరెక్ట్ మనకు ఒక్కొక్క షీప్ మీద మంత్కి 400 ఖర్చు వస్తుంది, ఇంక్లూడింగ్ దానా, ఇంక్లూడింగ్ అంతే.
అంతే, ఒక్క షీప్ మీద 400 రూపీసే.
ఒక 400 రూపీస్ వస్తుంది నా వరకు అయితే.
సో మీరు యావరేజ్గా ఒక 5 kgs పెరిగినా మీకు ఆల్మోస్ట్ 400తో సేల్ చేసినా 4 అంటే 1200 మీకు లాభమే ఒక్కొక్క పొట్టెల మీద.
4 కేసీ వేసుకోండి, 1000 రూపీస్ ఇంట్రెస్ట్లు పోను 1000 రూపీస్ వస్తుంది.
అంతే, ఓవరాల్గా మెయింటెనెన్స్ అన్ని తీసేసినా కూడా అదే.
ఇంట్రెస్ట్ పోను ఒక షీప్కి మనం 8,000 పెడతాం కదా, ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ పోను 1000 రూపీస్ వస్తుంది.
ఓకే.